Hey happies, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం మైసూరు శ్రీ చాముండేశ్వరి శక్తిపీఠం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం కర్ణాటకలోనే అతి ప్రసిద్ధమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయమైన కుక్కే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశేషాలు, ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఆలయ దర్శనం, పూజా వివరాలు, ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుందాం పదండి. ముందుగా నేను మైసూర్లోని సబర్బన్ బస్ స్టాండ్కి చేరుకున్నాను. ఈ bus stand city bus stand నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను రాత్రి పది గంటలకు మైసూర్ నుండి కుక్కే సుబ్రహ్మణ్యానికి స్టార్ట్ అవుతున్నాను. మైసూర్ నుండి కుక్కే సుబ్రహ్మణ్యం నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కేఆర్సిటీసీ వాళ్ళు పర్ పర్సన్ ఆరు వందల అరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల నుండి కుక్కే సుబ్రహ్మణ్యం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల నుండి కుక్కే సుబ్రహ్మణ్యానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి బెంగళూరు చేరుకోవాలి. అక్కడి నుండి బస్ లేదా ట్రైన్లో కుక్కే సుబ్రహ్మణ్యానికి చేరుకోవచ్చు. కుక్కే సుబ్రహ్మణ్యం రోడ్ రైల్వే స్టేషన్ నుండి ఆలయం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్లైట్లో వెళ్ళాలనుకునేవారు ముందుగా మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడి నుండి బస్ లేదా ట్రైన్లో కుక్కే సుబ్రహ్మణ్యం చేరుకోవచ్చు. కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం బెంగళూరు నుండి రెండు వందల ఎనభై కిలోమీటర్లు, అలాగే మ్యాంగ్లూర్ నుండి నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా ఐదున్నర గంటలు ప్రయాణం చేశాక తెల్లవారుజామున మూడున్నరకు కుక్కే సుబ్రహ్మణ్యం ఆలయం దగ్గర నన్ను డ్రాప్ చేశారు. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు మనం ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం సుబ్రహ్మణ్యేశ్వరుడు తారకాసురుడు మరియు సురపద్మసుర అనే రాక్షసులను సంహరించి తన సోదరుడైన వినాయకుడితో కలిసి ఈ ఆలయం వెనక ఉన్న కుమార పర్వతాన్ని చేరుకుంటారు. వారికి అక్కడ ఇంద్రుడు గొప్ప ఆహ్వానం పలుకుతాడు. రాక్షస సంహారం వల్ల చాలా సంతోషంతో ఉన్న ఇంద్రుడు కుమారస్వామిని తన కుమార్తె అయిన దేవసేనను మనువాడమని అడగగా స్వామి వెంటనే తన సానుకూలతను తెలియజేస్తాడు. అలా వారి వివాహం ఈ కుమార పర్వతం పైన మృగశిర మాసం శుద్ధ షష్ఠి నాడు దేవదేవులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీర్వాదాలు అందజేస్తారు.
ఈ కార్యక్రమానికి ప్రసిద్ధ పుణ్యనదుల నుండి పవిత్ర జలాలను తెచ్చి మహాభిషేకాన్ని నిర్వహించారు. అలా ఆ పుణ్యనదుల కలయిక నుండి ప్రవహించిన దార నేడు కుమారధారగా పిలువబడుతున్నది. ఆ కుమారధార మీకు తర్వాత చూపిస్తాను. ఈ ఆలయానికి మరో చరిత్ర కూడా ఉంది. అపఖ్యాతి పాలైన దక్షయజ్ఞంలో మాత సతి మరణించిన తరువాత శివుడు విశ్వం పట్ల ఆసక్తి చూపలేదు మరియు విశ్వనిద్రంలోకి జారుకున్నాడు. ఫలితంగా విశ్వంలో పూర్తి అసమతుల్య ఏర్పడింది. బ్రహ్మదేవుడు పాతాళలోకంలో నివసించమని శపించబడిన సర్పవాసుకి మాతా సతికి చివరి నివాళులు అర్పించడానికి మరియు ఆమె అవశేషాలను జాగ్రత్తగా చూసుకోవడానికి బయటకు వచ్చింది. విష్ణువు దీనిని శివుడి తన విశ్వనిద్ర నుండి తిరిగి తీసుకురావడానికి ఒక అవకాశంగా భావించాడు. విష్ణువు గరుడిని వాసుకిపై దాడి చేయమని ఆదేశించాడు. గరుడు వాసుకితో పోరాడి నేలపై పడవేస్తాడు. గరుడి దాడి నుండి తప్పించుకోవడానికి వాసుకి ఈ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలోని ఒక బిలంలో దాక్కొని శివుడికై తపస్సు చేయగా వాసుకి తపస్సుకు మెచ్చి మహాశివుడు విశ్వనిద్ర నుండి మేల్కొని వాసుకిని రక్షించడానికి వస్తాడు. శివుడు గరుడిపై దాడి చేస్తాడు. అప్పుడు విష్ణువు గరుడికి సహాయం చేయడానికి వస్తాడు. అప్పుడు శివుడు విష్ణువుతో పోరాడవలసి వచ్చింది. శివుడు తిరిగి శక్తివంతం కావడంతో విశ్వం సమతుల్యను పొందింది. చీకటి స్థానంలో కాంతి వచ్చింది. త్వరలోనే శివుడు విష్ణువు ఉద్దేశాన్ని గ్రహించాడు. తన ప్రియభక్తుడైన వాసుకి ఎల్లప్పుడూ అండగా తోడుగా ఇక్కడ వెలవమని మహాశివుడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి చెబుతాడు. అలాగే శివుడు వాసుకిని ఎత్తుకొని తన మెడను అలంకరించమని ఆశీర్వదించాడు. అందుకే వాసుకి కానీ నాగరాజుకు కానీ చేయబడే పూజలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసినట్లే. ఈ ఆలయం ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరుచుకొని ఉంటుంది. అలాగే స్వామివారికి మహామంగళ హారతి కూడా ఉంటుంది. అది మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకసారి, అలాగే సాయంత్రం ఏడున్నర గంటలకు ఒకసారి నిర్వహిస్తారు. ఈ ప్రధాన గోపురం ఇరుప్రక్కల వివిధ టికెట్ కౌంటర్స్ ఉంటాయి. గోపురానికి కుడివైపున సర్ప సంస్కరణ సేవా కౌంటర్స్, అలాగే ఎడమవైపు అన్నదాన డొనేషన్ కౌంటర్ మరియు ప్రోటోకాల్ సెక్షన్స్. దీని పక్కనే వివిధ పూజల సేవా టికెట్ కౌంటర్, ప్రసాదం కౌంటర్, అలాగే లగేజ్ కౌంటర్స్ ఉంటాయి.
అలాగే గోపురం కుడివైపున అన్నప్రసాదాలయం కూడా ఉంది. ఈ అన్నప్రసాదాలయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండున్నర వరకు, అలాగే రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. మీకు ఇందాక చూపించిన లగేజ్ కౌంటర్లో నా లగేజ్ పెట్టేసి దర్శనానికి వెళ్తున్నాను. ఇదే స్వామివారి ఆలయ ప్రధాన ఎంట్రన్స్. ఇక్కడ స్వామివారు గోపురం వైపు కాకుండా కొండ వైపు, అంటే గోపురానికి ఎదురుగా కాకుండా గోపురానికి వ్యతిరేక దిశలో దర్శనమిస్తారు. ఇలా ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్ళి చుట్టూ తిరిగి స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ స్వామివారి దర్శనానికి మగవారు ప్యాంట్ షర్ట్లో అయినా పంచలో అయినా వెళ్ళవచ్చు. అలాగే లేడీస్ శారీ ఆర్ చూడిదార్లో వెళ్ళవచ్చు. కానీ వివిధ సేవల్లో పాల్గొనేవారు మాత్రం ఖచ్చితంగా మగవారైతే పంచులో, లేడీస్ అయితే శారీస్ ఆర్ చూడిదార్లోనే వెళ్ళాలి. ఇక్కడ దర్శనం చేసుకునే ముందు మగవారు షర్ట్ తీసేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామివారి ఆలయం పక్కనే వివిధ పూజా స్థలాలు ఉంటాయి. మీరు తీసుకున్న సేవా టికెట్ బట్టి మీరు ఇక్కడ పూజలు చేసుకోవచ్చు. గర్భగుడిలో స్వామివారు ఇలా ఉంటారు. పాదఘట్టంపై వాసుకి, ఆదిశేషుడు ఉండగా వాటిపైన మయూర వాహనం పైన స్వామివారు కొలువై ఉంటారు. చూసి దర్శించుకోండి. నా దర్శనం అయిపోయింది. పదండి ప్రసాదాలు తీసుకుందాం. ఇక్కడ స్వామివారి ప్రసాదంగా లడ్డు, నవధాన్యాల పొడి, అలాగే పంచక తీర్థం ఇస్తారు. మూడు కలిపి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలా టోకెన్ తీసుకొని మీకు కనిపిస్తున్న కౌంటర్ దగ్గర ప్రసాదం తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ జరిగే పూజలు అలాగే వాటి ప్రైజెస్ చెప్తాను, వినండి. ఇక్కడ ముఖ్యంగా మూడు పూజలు చేస్తారు. అందులో మొదటిది నాగప్రతిష్ఠతో పాటు సర్ప సంస్కరణ, అలాగే రెండవది నాగప్రతిష్ఠ, అలాగే మూడవది ఆశ్లేష బలి పూజ. ఇందులో మొదటి పూజ అయిన నాగప్రతిష్ఠతో పాటు సర్ప సంస్కరణ పూజలో సర్పహత్య దోషం నుండి ఉపశమనం కోసం నిర్వహిస్తారు. ఈ సేవా టికెట్ మీకు ఇందాక చూపించిన కౌంటర్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ సేవకు నాలుగు వేల రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇద్దరి నుండి నలుగురికి అనుమతిస్తారు. రెండవది నాగప్రతిష్ఠ. ఈ సేవలో మనతో సంకల్పం చేయించి నాగప్రతిష్ఠ హోమం అలాగే నాగప్రతిష్ఠ చేయిస్తారు. ఈ సేవకు నాలుగు వందలు ఛార్జ్ చేస్తారు. ఇక మూడవది ఆశ్లేష బలి పూజ. ఇది ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం నాడు చేసే కాలసర్పదోష పూజ. ఈ పూజ వల్ల వివాహం, సంతానం, ఉద్యోగం, ఆర్థిక స్థితి మెరుగుదల, అంతర్గత శాంతి మరియు వ్యాధుల నివారణకు మార్గం సుగమం కోసం చేస్తారు. ఈ సేవకు నాలుగు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఇప్పుడు మనం ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాం. ఈ గోపురానికి పక్కన ఉన్న అన్నప్రసాదాలయం ఎదురుగా ఒక దారి ఉంది కదా, ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే మనకి ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, మీరే చూడండి. ఈ దారిలోనే మీకు ఆలయ రూమ్స్ కనిపిస్తాయి. వీటిని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. వాటి లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదే ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం దాదాపు ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. ముందు స్వామివారు ఇక్కడే వెలిసారట. ఇక్కడ స్వామివారు పుట్ట రూపంలో కనిపిస్తారు మరియు భక్తులకు ఆ పుట్ట మట్టినే ప్రసాదంగా ఇస్తారు. ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగానే చిన్న పార్క్ ఉంది, పదండి చూద్దాం. ఇదే కుక్కే సుబ్రహ్మణ్య బస్ స్టాండ్. ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇప్పుడు వాసుకి బిలంలోకి వెళ్ళిన ప్రాంతానికి వెళ్తున్నాను. ఇది బస్ స్టాండ్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వెళ్ళే దారిలో కాశీకట్టే గణపతి ఆలయం ఉంది, వెళ్ళి దర్శనం చేసుకున్నాను. గణపతి ఆలయానికి కొంచెం ముందుకు వెళ్తే మనకి బిలం కనిపిస్తుంది. ఇక్కడే గరుడి దాడికి భయపడి వాసుకి సర్పం ఈ బిలంలోకి వెళ్ళి శివుడి కోసం తపస్సు చేసిందట. ఇప్పుడు ఈ బిలంలోకి ఎవరిని అనుమతించడం లేదు. ఈ బిలంలో మహాశివుడి లింగం ఉంటుందట.
అలా బిల్లం చూసుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకి పెద్ద వినాయకుడి గుడి కనిపిస్తుంది. ఆ పక్కనే శ్రీ వనదుర్గా భవానీ ఆలయం కూడా కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆర్చ్ కనిపిస్తుంది. ఆర్చ్ నుండి లెఫ్ట్ తీసుకుంటే కుమారధార కనిపిస్తుంది. ఈ కుమారధార తీర్థం దగ్గరే మనకి హోటల్ స్టే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదే కుమారధార. స్వామివారిని వివిధ పవిత్ర జలాలతో అభిషేకించిన నీటితో ఏర్పడిన ధార ఇది. తారకాసురుడి అంతం చేశాక స్వామివారు తన శక్తి ఆయుధాన్ని ఈ కుమారధారలోనే ముంచారట. అప్పుడు అందులోని కొంత శక్తి ఈ ధారలో కలిసిందట. భక్తులు ముందుగా ఈ కుమారధారలో స్నానం చేసిన తర్వాతే స్వామివారిని దర్శించుకుంటారు. నేను వెళ్ళేటప్పుడు నడుచుకొని వెళ్ళి తిరిగి బస్టాండ్కి ఆటో మాట్లాడుకున్నాను. కుమారధార నుండి బస్టాండ్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వాళ్ళు యాభై రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదండి సుప్రసిద్ధమైన కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశేషాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.